Balotsavam.
నమస్కారం. నేను ఇప్పటిదాకా భారతమాత అంటే ఒక్కటే అనుకున్నాను, తెలుగు తల్లి అంటే ఒక్కరే అనుకున్నాను. కానీ ఇంతమంది భారతమాతలు, ఇంతమంది తెలుగు తల్లులు ఉంటారని మొదటిసారిగా చూస్తున్నాను నేను. సరస్వతి అంటే కూడా ఒక్కరే అనుకున్నాను, కాళికాదేవి అంటే కూడా ఒక్కరే అనుకున్నాను. కానీ ఇంతమంది సరస్వతులు, ఇంతమంది కాళికలు, ఇంతమంది బ్రహ్మలు, ఇంతమంది విష్ణువులు, ఇంతమంది శంకర్లు ఉంటారని నేను అనుకోలే. వాళ్ళందరినీ ఒకేసారి చూస్తున్నాను. చుక్కలున్న ఆకాశాన్ని సుందరయ్య భవనంలోకి తీసుకొచ్చారా? సుందరయ్య గారి భవనాన్ని చుక్కల ఆకాశంగా మార్చారా ఈ నిర్వాహకులకు? నేను వాళ్ళకి నమస్కారం పెడుతున్నాను. ముఖ్యంగా కార్యనిర్వహణ కార్యదర్శి సోమయ్య, మా గౌరవ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారికి నమస్కారం. ఆకాశం ఇప్పుడు చిన్నపోయింది, బాగా అలిగింది. ఆకాశం సుందరయ్య భవన్లో బాలోత్సవం చేస్తున్న నిర్వాహకుల మీద అలిగింది. ఎందుకు అలిగింది? నా చుక్కలన్నీ మీరు ఏం చక్క ఎత్తుకుపోయి బెంచుల మీద కుర్చీల మీద కూర్చోబెడితే నా పరిస్థితి ఏంటి అని ఆకాశం అలిగింది. ఆకాశం అలిగిన వేళ, బాలోత్సవం ప్రారంభమవుతున్న వేళ, దానికి నేను అధ్యక్షుడినైన వేళ, నన్ను గన్న నా తండ్రి సుద్దాల హనుమంతుని, నా తల్లి జానకమ్మను నేను గుర్తు చేసుకుంటున్నాను. నే సంపాదించిన ఆస్తులనిస్తా, నే సంపాదించిన కీర్తిని ఇస్తా, నే సంపాదించిన సమస్తమంతా ఇచ్చేస్తా. ఒక్క క్షణం, ఒక్క దినం, ఒక్క క్షణం, ఒక్క దినం నా బాల్యం నాకు ఇస్తారా? నా వార్డులన్నీ ఇచ్చేస్తా, నే రాసిన పాటలు మొత్తం రాసిస్తా, నా ఉపన్యాసము మాటల విన్యాసం అన్నీ అన్నీ మీకే ఇస్తా. మీలాగా వేషం వేసు మాటలతోనూ పాటలతోనూ ఆటలతోనూ సుందరయ్య భవనానికి వచ్చే నా సుందర బాల్యం నాకిస్తారా?
ఎవరు ఎవరు మీ కళ్ళల్లో భారత మాతను మేము చూస్తున్నాం. అది మాకు బాల్యం వచ్చినంత సంతోషంగా ఉంది. నిర్వాహకులకు, ఇక్కడ భవన నిర్వాహకులకు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికి కూడా మేము కూడా మీ కళ్ళల్లో చేరి బాల బాలికలమైనాము, భారత మాతకు పూల మాలికలమైనామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బయట మనం బెలూన్లు ఎగిరేసాం. బెలూన్లు పైకెళ్తూ ఉంటే పిల్లల గుండెలు ఎలా పైకెళ్తాయో పావురాల్లాగా 60 ఏళ్లకు వచ్చిన నేను కూడా నా భార్యతో సహా ఒక 2 పావురాల్లాగా పైకి ఎగిరేటువంటి ఆనందాన్ని మీకు ఇచ్చారు. మీకు నేను ఏమిస్తే రుణం తీరుతుంది. పెద్దలు, నేను కానీ పెద్దలు కానీ ఎక్కువ మాట్లాడే స్థితి కాదు. 2500 మంది దాకా పిల్లలు వచ్చారు. 50-60 స్కూళ్ళు పాల్గొన్నాయి. వీళ్ళందరికీ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. న్యాయ నిర్ణేతలు ఎవరైతే ఏ ఏ సెక్షన్లో న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళు తిట్టుకుంటారు, మీరు పిలిపించిన ఉపన్యాసాల కోసమా లేకపోతే మేము ఆటల పోటీలు చేయాలని. కాబట్టి మమ్మల్ని మేమే తగ్గించుకుంటూ, గొప్పవాళ్ళు ఎవరయ్యా అంటే ఎక్కడ నెగ్గాలో నెగ్గి ఎక్కడ తగ్గాలో తగ్గేవాడే విజేత. కాబట్టే తగ్గుతూ చప్పట్ల మీద ఒక్క మాట మా అమ్మ చెప్పింది చెప్పేసి నేను ముగించేస్తాను, తర్వాత ప్రజలు పాట. ఏ సభ అయినా ఏ సమావేశమైనా మా అమ్మ ఏం చెప్పిందంటే చిన్నప్పుడు 6-7 తప్పినప్పుడు నువ్వు ఏ మీటింగ్ అయినా సరే పెద్దవాళ్ళు ఒక చొక్కపై వెంకటరమణ గారు వస్తారు, వేణుగోపాల్ రెడ్డి గారు వస్తారు, ఓ భూదేవి పాట పాడుతుంది, నానా నువ్వు చప్పట్లు కొట్టాలి బిడ్డ. కానీ చప్పట్లు కొట్టబోయే ముందు ఒక్క క్షణం రెండు చేతులు ఒకే దగ్గర తీసుకొచ్చేటప్పుడు ఏమనుకోవాలంటే, నేను 11 ఏళ్ళప్పుడు మా అమ్మ చెప్పిన రహస్యం అది మీకు చెప్తున్నా. ఏమనుకోవాలంటే, ఇప్పుడు నేను ఈ అశోక్ అన్నకు చప్పట్లు కొడుతున్నా, ఇప్పుడు నేను ఈ రమేష్ అన్నకు చప్పట్లు కొడుతున్నా, ఇప్పుడు చొక్కాపు వెంకటరమణ గారికి భూపతి ఉపన్యాసాన్ని చప్పట్లు కొడుతున్నా, కానీ ఇంకా 5 ఏళ్లకో 10 ఏళ్లకో నేను కూడా లక్షల మందితో చప్పట్లు కొట్టించుకుంటా అనుకొని కొట్టాలి. ఎస్ ఎస్ ఎస్, అది చప్పట్లలో ఉన్న మంత్రం. ఆ మంత్రం నేను పాటించాను. నేను మాట్లాడుతుంటే కొన్ని కోట్ల చప్పట్లు నాకు వినిపించాయి. కాబట్టి ఇవాళ మనం ఆటల పోటీల్లో వచ్చాం. గెలుస్తామా ఓడతామా అని సంగతి వదిలిపోయింది. కానీ ఎప్పుడు గెలుపు కోసమే మన యొక్క పిలుపు, గెలుపే మన యొక్క ఆలోచన, గెలుపు దిశగా మనకు అడుగు. యుద్ధ భూమిలో ఉందాం, ఓడితే ఏమి గెలిస్తే ఏమి, యుద్ధ భూమిలో మనం ఉందాం. అందుకే క్లాప్స్. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు, అలుపు లేదు మనకు. బతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మీకు, మాకు, మన అందరికీ. రాబోయే విజయాన్ని మీ పిడికిలిలో చూడాలి. రాబోయే విజయాన్ని మీ పిడికిలిలో చూడండి. ఆ గెలుపు చప్పట్లు మీ గుండెలలో వినరండి. నమ్మకమే. ఏంటి మంత్రం? బ్రహ్మ మంత్రమేం లేదు, బ్రహ్మ విద్య ఏమి లేదు, శంకర మంత్రమేమి లేదు, ఏ మంత్రము లేదు. ఒకటే మంత్రం, దాని పేరు నమ్మకం. అది మన నాన్న సంపాదించిన ఆస్తుల మీద కాదు, మన అమ్మ మెడల్లో ఉన్న తులాల కిలోల మీద ఉన్న బంగారం మీద కాదు నమ్మకం. నగరం చుట్టూరుగా బినామీ పేర్ల మీద దాచుకున్న అక్రమ భూమి మీద కూడా కాదు నమ్మకం. దేని మీద? మన మీద, మన మీద మనకే నమ్మకమే మనకున్న బలం. చల్, ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. Thank you, thank you very much. గెలుపు కోసం మీరు ఎదురు చూడకండి, మీకోసమే గెలుపు వేల పుష్పగుచ్చాలతో మీకోసం ఎదురు చూస్తా ఉంది. Just you go and touch that. Thank you.